అందరికీ నమస్కారాలు. నేటి పోటీ వ్యవస్థలో మన పిల్లలను మనం అభివృద్ధి నిరోధక శక్తుల బారి నుంచి కాపాడి నాణ్యమైన విద్యను అందించడం అనేది ఈ రోజు ఉండేటువంటి ఆవశ్యకత, అవసరం. ఈ విషయాన్ని అర్థం చేసుకునేటువంటి పరిస్థితి అందరిలోనే ఉంది. కానీ ఎవరి మటుకు వాళ్ళు ఆలోచించిన కన్నా ఒక వేదికగా ఆలోచించడం మంచిదేమన్నది నా ఆలోచన. విద్యావంతులు, పిల్లల మీద అభిమానం ఉన్న వ్యక్తులు, ఉపాధ్యాయులు, మేధావులు అందరం కలిసి ఒక వేదికగా ఈ పిల్లల భవిష్యత్తు విషయంలో మనం ఏం చేయాలి, మన ప్రణాళిక ఏమిటా, తల్లిదండ్రుల పాత్ర ఏమిటి ఉండేటువంటి విషయాలు ఆలోచించి ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. లేదంటే ఈ పరిస్థితుల్లో అసాంఘిక శక్తుల మన పిల్లలు వెళ్తున్న ఈ తరుణంలో మనమందరం కూడా ఒంటరిగా ఆలోచించే కన్నా సమిష్టిగా ఆలోచించాలనేటువంటి భావన నా తాలూకా ధ్యేయము, ఆలోచన కూడా. ఆ భావంతోనే నేటి వరకు అనేక విధాలుగా నా శక్తి మేరకు అందిస్తూ ఉన్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఏమిటి అంటే, ఉదాహరణ చూడండి ఒకసారి. 10th క్లాస్లో మ్యాథమెటిక్స్ మీద ఎబిలిటీస్ లేనటువంటి విద్యార్థి, అతి కష్టం మీద 35 మార్కులతో పాస్ అయినటువంటి విద్యార్థి, మనం బలవంతంగా ఆ విద్యార్థితో ఎంపీసీ తీయిస్తాం, ఎంపీసీ చదివిస్తాం. ఆ పిల్లడుకి తెలియని వ్యక్తి కాబట్టి, అవగాహన లేని వ్యక్తి కాబట్టి, భవిష్యత్తు మీద అవగాహన తక్కువ ఉన్నటువంటి పిల్లలు కాబట్టి వాళ్ళు ఎంపీసీ చదవడానికి సిద్ధపడిపోతారు. ఇటు అధిక వ్యయం చేసి అధిక ఫీజులు చెల్లించి కార్పొరేట్ కాలేజీలో చదివిస్తున్నటువంటి పరిస్థితి ఎంతో, ఖర్చు ఎంతో మనకు తెలుసు. ఇంత ఖర్చు చేస్తున్నావు, నువ్వు కాలేజీకి వెళ్ళు అని చెప్పి బలవంతంగా ఒత్తిడి చేస్తాం. మరి ఆ పిల్లలు కాలేజీకి వెళ్తే 90 మార్కులు వచ్చి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైనటువంటి అంత ప్రతిభ గల గణిత నైపుణ్యం పిల్లలతో పోటీ పడగలడా? వస్తుందా? అక్కడ బోధన చేసే వ్యక్తులు కోపగిస్తారు, అతన్ని న్యూనతా భావాలకు గురి చేస్తారు. ఈ పరిస్థితుల్లో ఇంట్లో ఒత్తిడి, కళాశాలలో ఒత్తిడి, ఈ రెండింటి కారణంగా అతడు వేరే మార్గంలో ఉంటున్నాడు. శక్తికి నశింపు లేదు, ఆ శక్తి ఇంకో మార్గంలోకి వెళ్తుంది. కన్వర్ట్ టు అనదర్ ఎనర్జీ అనే సూత్రం మనకు తెలుసు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి, ఈ వ్యవస్థలో మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలనే విషయం మీద వేదిక అవసరం అనేది నా అభిప్రాయం. మూడు చూడండి, ప్రతి విద్యార్థుల్లో అంతర్లీనంగా ఒక శక్తి దాగి ఉంటుంది. ఆ రంగాల్లోనే నైపుణ్యం అందించాలి. పిల్లలకు ఆసక్తి లేని రంగాల్లో తల్లిదండ్రులు మేనేజ్మెంట్ కోటాలో సీట్లు కొని లక్షలు ఖర్చు చేసిన ఆ పిల్లలు ప్రతిభావంతులు కాలేరు.
పిల్లల్లో ఆ శక్తి సామర్థ్యం లేకపోతే ఎన్ని లాంగ్ టర్మ్లు ఇప్పిస్తే మాత్రం మనకి మెడిసిన్ వస్తుంది చెప్పండి? ఒకసారి ఆలోచించండి. తెలియని విషయాలు ఇంకా ఇష్టపడి ఎంచుకున్న రంగంలో ఉపాధి వారంతా వారే సాధించుకోగలరు. ఈరోజు సేవారంగం గురించి ఆలోచించండి. సేవారంగంలో ఉండేటువంటి వ్యక్తుల అవసరాల కోసం మనం ఇంత శక్తివంతులు కూడా ఎంతవరకు నిరీక్షిస్తున్నాం? అలాంటి అభిరుచి రంగం, ఆసక్తి రంగాలు గుర్తించి వాళ్ళ నైపుణ్యాలు తగ్గట్టు విద్యా విధానాన్ని మనందరం కలిసి ఆలోచించి పిల్లలకి అందించాలనేది నా తపన, నా తాపత్రయం, నా ఆలోచన. ఒకసారి చూడండి, మనం సంకల్పాలు ఉండాలి కానీ మనలో ఉన్న శక్తి సామాన్యం కాదు. మనం కూడా ఒకప్పుడు విద్యార్థులను ఎన్నోసార్లు చెప్తూనే ఉంటారు. ఇవన్నీ మనకు తెలిసినవే. ఈ పరిసరాల్లో ఉండేటువంటి విషయాలే పాఠ్యాంశాలు. ఈ పాఠ్యాంశాల మీద మనం చెప్పగల శక్తి ఉంది. అయితే ఏంటంటే బిజీ షెడ్యూల్లో చెప్పలేకపోతున్నాం, ఆ సాహసం లేకపోతే దాన్ని ప్రత్యేక మా మార్గం ఆలోచిద్దాం. ఏమీ లేదు, ఒక విద్యావంతుని పెడతాం, ఆయనకు 10 మందిని అప్పచెప్తాం. ఆ 10 మందికి తయారు చేయగలిగినటువంటి మెటీరియల్ మనమే ఇస్తాం. అతను కేవలం ఈ 10 మంది తల్లిదండ్రులతోని సాధన చేయించేటట్టే చాలు. ఈరోజు అది లేకుండా ఉంటే సామాన్య పరిస్థితి ఆలోచించండి. కేవలం డిగ్రీలు పాస్ అవుతున్నారు, పీజీలు పాస్ అవుతున్నారు. వాళ్ళలో ఉండేటువంటి శక్తి ఉంది, నైపుణ్యంగా మార్చగలిగే అవకాశం లేక దెబ్బతింటున్నారు. ఎందుకు మనం అందించకూడదు అన్నదే నా తాపత్రయం, నా ఆలోచన. అందులో ముఖ్యంగా గణిత ఫోబియా. ఒక్కసారి ఆలోచించండి, మనం చేస్తున్నటువంటి ప్రతి దినచర్యలోనే, నిత్య జీవితంలోనే గణితం లింక్ అయి ఉంది. మీరు ఎన్ని చూడండి, ఎన్ని చెయ్యండి, గృహ విద్యలో మాతృమూర్తి అందించినటువంటి గణిత భావాలు అమూల్యము. అదే నేను చెప్పబోయేది. తర్వాత మనం చేస్తున్న సరాసరి కానీ, కాలము దూరం కానీ, కాలము పని కానీ, భాగస్వామ్యం కానీ అన్నీ కూడా మన నిత్య జీవితంలో ఉండేటువంటి పనులే తప్పించి చక్రవడ్డీ, బారువడ్డీ ఇవన్నీ గురించి ప్రత్యేకించి విడివిడిగా వ్యాసాలు రాశారు. అట్లు కూడా ఒకసారి పరిశీలించండి. అందరూ కలిసి సమావేశ ఏర్పరిచి మెటీరియల్ చూడండి. మీకు ఏది నచ్చితే మార్గం ఆలోచిద్దాం. అంతేగాని మేధావులైనటువంటి మనం మౌనంగా ఉండడం మంచిది కాదన్నది నా ఆలోచన, నా తాలూకా ఇది. దయచేసి మీరు ఈ విషయాన్ని మీరు విశ్లేషించండి, ఆలోచించండి, వేదికలు కల్పించండి. నేను చెప్పగలిగిన విషయాలు నాలుగు చెప్తాను, అందులో ప్రయోజనం ఉందంటే ఆ మాతృమూర్తికి అప్పచెప్పండి. ఆ మాతృమూర్తిలో ఉన్న శక్తి అపారం. ఆ సిలిండర్లో ఉన్న శక్తి స్ట్రీమ్ లైన్ ద్వారా స్టవ్కి వెళ్తేనే మన ఫలాలు అందిస్తుంది. అంతటి శక్తివంతులైనటువంటి మాతృమూర్తి తాలూకా శక్తిని మనం వాడుకోవడమే పిల్లల తాలూకా విద్యా ప్రమాణాలు పెంచడానికి అవసరం ఉన్నది. నా తాలూకా ఆలోచన వాటిని మీ ముందు ఉంచాను.
గణితంలో ఏంటి మీరు తీసుకున్నప్పటికీ కూడా మనం ఇంట్లో వస్తువులతో చూపిస్తుంటే చతురస్రం చెప్పగలము, వృత్తం చెప్పగలము, పొడవులు చెప్పగలము, వెడల్పులు చెప్పగలము, కొలతలు చెప్పగలము, దీర్ఘచతురస్రాలు చెప్పగలము, చతురస్రాలు చెప్పగలము, వృత్తాలు చెప్పగలము, శంఖం చెప్పగలము, సోపు చెప్పగలము. మనం వాడుతున్నవి అవన్నీ మన ఇంట్లో ఉన్నవే. తర్వాత అంచులు చెప్పగలము, ఇవన్నీ సరళ రేఖలు చెప్పగలము, ఇవన్నీ చెప్పగలరు. ఇవేమీ లేదు అంటే ఇవేంటి మనకి రాని విద్య అనేటువంటి పరోక్ష భావం మనలో ఉన్నట్టు కారణంగానే పిల్లలకి అందించలేకపోతున్నాం. కానీ ఒక్కసారి చూడండి, 5 నోట్స్లు రాశాను, 500 పేజీలు రాశాను. అంటే నేను మ్యాథమెటిక్స్ టీచర్ కాకపోయినా కేవలం మన అవసరాలు దృష్టిలో పెట్టుకొని మన పిల్లల నైపుణ్యాలు పెంచాలనే భావంతోనే రాశాను. కాబట్టి దయచేసి విద్యావంతులు, విజ్ఞులు, మేధావులు ఆలోచించండి. ఒక పరిష్కార మార్గంగా వేదికల్ని మనం పంచుకుందాం. ఆ వేదికలు కల్పించే అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని అర్థిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను. నా పేరు Imanda Bairagi, contact number 9908354090, రాష్ట్ర అవార్డు గ్రహీత.